నమస్కారం, నేను మీ అమర్నాథ్ గురూజీ. ఈరోజు మనము రాశి ఉంగరాలు, నవరత్నాల గురించి మాట్లాడుకునేది. నేను డైరెక్ట్గా రాశుల మీద కానీ ఉంగరాల మీద కానీ మాట్లాడట్లేదు. మీరు ఏ డేట్లో పుట్టినారో, మీకు ఏది సూట్ అవుతుంది, మీకు డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే ఏం చేయాలా, ఇవన్నీ మాట్లాడను. నేను డైరెక్ట్గా solution, problem, solution, problem, solution, the problem, solution. Okay, మీరు ఒకవేళ బిజినెస్ చేసే వాళ్ళు అయితే మీకు బాగా బిజినెస్ నడవాలంటే మీరు కనక పుష్పరాగం అంటే ఎల్లో సఫైర్ వేసుకోవచ్చు. మగవాళ్ళు కుడి చేతి చూపుడు వేలుకి, ఆడవాళ్ళు ఎడమ చేతి చూపుడు వేలుకి. ఒకవేళ మీకు ఇనుముకి సంబంధించిన పనులు ఏమైనా చేస్తారు, అందులో నష్టం వస్తుంది, లేదు మీకు శని బాధ ఉంది అని అనిపించినప్పుడు ఈ మధ్య వేలుకు మగవాళ్ళు కుడి చేతి వేలుకి, ఆడవాళ్ళు ఎడమ చేతి వేలుకి ధరించు. మీకు శరీరంలో బలం లేదు, ఆరోగ్యం స్థితి సరిపోవట్లేదు, లేదు మీ పనుల్లో అధికారము సరిగ్గా మీకు దొరకట్లేదు, మీకు ఒక మంచి ఎనర్జీ లేదు, మీకు జనాలు మర్యాదనివ్వట్లేదు, మీకు దక్కాల్సిన గౌరవం ఇంకెవరికో దక్కుతా ఉంది, ఇలాంటి కంప్లైంట్స్ మీకేమైనా ఉంటే ఉంగురప ఏలుకి మాణిక్యము అనగా రూబీ మీరు ధరించవచ్చు. మళ్ళీ సేమ్ రూల్, మగవాళ్ళకి కుడి చేతికి, ఆడవాళ్ళకి ఎడం చేతి ఉంగరపు వేలుకి ధరించుకోవచ్చు. ఇక చిటికిన వేలుకి వచ్చేసరికి మనము బుధగ్రహాన్ని శాంతింపజేయచ్చు. జనాకర్షణ కావాలా మీకు, భూమి వల్ల ఆకర్షణ కలగాల, రియల్ ఎస్టేట్ బాగా జరగాల, లేదు మీకు ఇల్లు కట్టడానికి కుదరట్లేదు, మీకు ఇల్లు కట్టేంత స్తోమత శక్తి మీ శరీరంలో ఉద్భవించాలా అంటే మీరు పచ్చ, పచ్చ అంటే green emerald, original green emerald మీ చిటికిన వేలుకి మగవాళ్ళు కుడి చేతికి, ఆడవాళ్ళు ఎడమ చేతికి ధరించవచ్చు. అది ఒరిజినల్ అయితే పనిచేస్తుంది, లేకుంటే పనిచేయదు. మీకు ఒకవేళ డబ్బులతో చాలా సమస్య, చాలా డబ్బులు వస్తున్నాయి కానీ నిలవట్లేదు, లేదు డబ్బులే రావట్లేదు, డబ్బులు విషయం ఫైనాన్షియల్ వ్యవహారం చేస్తాను నేను, లేదు ట్రేడ్ మార్కెటింగ్ చేస్తాను, ఇటువంటివి డబ్బులకే సంబంధించిన డైరెక్ట్ డబ్బులతో ముడపడిన ఏదైనా ఉద్యోగం కానీ ఇటువంటివి ఏమైనా చేస్తా ఉంటే మీరు ఏం చేయొచ్చు అంటే ఈ ఉంగరపు వేలుకి వజ్రము ధరించొచ్చు, వజ్రము ధరించొచ్చు. లేదా జిర్కాన్ అనేసి ఇంకొక స్టోన్ ఉంటది, దాన్ని ధరించొచ్చు. లేకపోతే అమెరికన్ డైమండ్ అని సేమ్ వజ్రం లాగే ఉంటది కానీ కాస్ట్లీ కాదు, చీప్, తక్కువ రేటు, అమెరికన్ డైమండ్ ధరించొచ్చు. లేకపోతే టర్క్యూష్ అనేసి ఒక స్టోన్ వస్తుంది, అది కూడా ధరించు, అది కూడా మీకు పనిచేస్తుంది. సరేనా? ఇప్పుడు ఇక మీ మనస్థితి ఎప్పుడూ కోలాహలం, ఏదో ఫైనాన్షియల్ బాధ లేదు ఏదో ఒక బాధ, మనసులో ఏదో ఒక చింత నడుస్తూనే ఉంటది. మీరు ఏ పని మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు, మీ మనసు చాలా చంచలం అయిపోతుంది, మీరు ఏం చేసేదానికి మీకు నచ్చట్లేదు. ఇలాంటి పరిస్థితి ఉన్నట్టయితే మీరు ముత్యము చిటికిన వేలుకి, మగవాళ్ళు కుడి చేతికి, ఆడవాళ్ళు ఎడమ చేతికి, చిటికిన వేలుకి ముత్యము, ఒరిజినల్ ముత్యము లోపల టచ్ అయ్యేలా ఉండాల, లోపల టచ్ అయ్యే ఉండాలా. ఏ స్టోన్స్ మీరు చేయించినా కూడా లోపల స్కిన్ కి టచ్ కావాలా మీ స్టోన్, ఇది చూసుకోండి. ఇక అన్నిట్లో నేను సూపర్ డూపర్ గా ఉండాలంటే ఒరిజినల్ నవరత్న ఉంగరం, ఒరిజినల్ నవరత్న ఉంగరం చేయించుకోవాలా. కానీ ఆ నవరత్న ఉంగరము ఆ స్టోన్స్ మీ స్కిన్ కి టచ్ అయ్యేలా ఉండాలి. యాక్చువల్లీ ఇప్పుడు నేను వేసుకోండే ఈ ఒక ఇది చూడండి, చాలా టచ్ అవ్వదు. చూడండి మీకు కనిపిస్తుందేమో, చాలా టచ్ అవ్వదు, కానీ టచ్ అవుతుంది లైట్ గా, చాలా తక్కువ టచ్ అవుతుంది, అంత చాలు. ఎందుకంటే గోల్డ్ లో మీరు చేయించుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ గోల్డ్ ఎనర్జీ కూడా మీకు బాడీలోకి ఎంటర్ అవుతుంది. మీకు ఒకవేళ మెటల్స్ తో నేను ఇది బాగు చేసుకుంటాను గురువు గారు అనేటట్టయితే చాలా చీప్ గా వర్కౌట్ అవుతుంది. కొన్ని మెటల్స్ మాత్రం, ఏదేది రాగి, ఇత్తడి, వెండి చాలా చీప్ గా వర్కౌట్ అవుతుంది. బంగారు జోలికి వెళ్తే బంగారు బంగారుగా అయిపోతారు. ఇప్పుడున్న ధరల్లో 1,00,000 రూపాయల దాకా వచ్చేసింది బంగారు. ఆ బంగారు గురించి మనం మాట్లాడుకోవద్దు. కానీ బంగారు శరీరం మీద ఉంటే మీకు అధికారం, బలం బాగుంటది. కానీ చాలా మంది, ముఖ్యంగా ఆడవాళ్ళు, ఇటువంటి వాళ్ళు బంగారుని బట్టలు వేసుకొని ఆ బట్టలు పైన ఆ బంగారు కనిపించేటట్టు వేసుకొని తిరుగుతా ఉంటారు. నాకు నవ్వు వస్తుంది, వీళ్ళు బంగారు ఎందుకు వేసుకున్నారు వీళ్ళ శరీరం మీద అని నవ్వు వస్తుంది నాకు. ఎందుకంటే బంగారు మీ శరీరం లోపల ఉండాల్సింది, మీ చర్మకి టచ్ కావాలి, అప్పుడు మీకు అది పనికొస్తుంది, అప్పుడు మీకు అది పనిచేస్తుంది, మీ శరీరంలో అదొక శక్తిని ఉద్భవం చేస్తుంది. మీరు కావాల్సింటే చూసుకోండి, మీ శరీరంలో ఉన్న మొత్తం బంగారు తీసి పెట్టేయండి, ఆ రోజంతా ఎలా ఉంది చూసుకోండి. నెక్స్ట్ డే మళ్ళీ ఆ బంగారుని బాగా ఉప్పుతో కడిగి మళ్ళీ వేసుకొని చూడండి. ఆ రోజు మీ శరీరంలో ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉంటాయి, మీ మాట తీరు ఎట్లా ఉంటది చూసుకోండి, మీకే అర్థమైపోద్ది. ఎండి కూడా అంతే. అలా ఎండి, బంగారు, ఇత్తడి, రాగి, ఇనుము, ఇటువంటి ఈ పంచలోహాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ మన శరీరంలో చాలా పనిచేస్తాయి, అర్థం చేసుకోండి. సరే, మీరేంటిగా యోచన చేస్తున్నారని నాకు తెలిసి ఇప్పుడు మీరు రాగిని దేనికి వాడాలా? గురువుకి వాడచ్చు. బంగారుని దేనికి వాడాలా? సూర్యుడిని శాంతింపజేసేదానికి, సూర్యుని శక్తి అధికారం కోసం. ఇనుముని దేనికి వాడాలా? ఇనుముకి సంబంధించిన వస్తువులతో లాభం పొందేదానికి ఇనుముని మీరు చేతిలో కాళ్ళలో ధరించవచ్చు, ఉంగరాల్లో ధరించవచ్చు. ఇక వెండిని చంద్రుణ్ణి అంటే మీ మనసుని శాంతపరచడానికి, మీ శరీరంలో బలం తెచ్చుకునే దానికి వెండిని వాడచ్చు. అలాగే ఇత్తడిని దేనికి వాడచ్చు? ఇత్తడి గురువుని, సూర్యుణ్ణి, అలాగే శుక్రుణ్ణి, ఈ ముగ్గురిని కలిపికట్టుగా తెచ్చి మీకు శాంతపరుస్తారు. కాబట్టి ఇత్తడిని వాడచ్చు. అప్పుడు కాలంలో రాజులు తలకి కిరీటం పెట్టుకునే వాళ్ళు, శరీరంలో ఇక్కడ కంకణాలు, ఇక్కడ కంకణం, ఇక్కడ కంకణం. పిచ్చ వాళ్ళకి? పిచ్చి కాదు, బలం. అక్కడ వేసుకున్నప్పుడు ఆ శరీరం, ఆ ఒక అవయవానికి, ఆ ఒక మజిల్ కి బలం ఇచ్చేది. ఆ ఒక మజిల్ కి ఇక్కడ వేసుకున్నప్పుడు ఛాతికి బలం, ఆ బలం కోసం వేసుకునేది, బలం కోసం, అంతటి బలం. అలా దయచేసి మెటల్స్ ని శృంగార ఏది అలంకారానికి కాదు వాడేది, మీ శరీరంలో శక్తి కోసం, మీ శరీరంలో ఆ వైబ్రేషన్ కోసము ఈ ఒక అవయవాలు, ఈ ఒక మెటల్స్ కానీ నవరత్నాలు కానీ వాడే. అర్థమైంది కదా? ఒకవేళ మీకు నాతో కన్సల్టెంట్ చేసి ఏ స్టోన్ వాడాలా, ఏ మెటల్ వాడాలా, ఎలా వాడాలా, ఎంత వాడాలా, ఏమి అని తెలుసుకోవాల్సి ఉంటే ఖచ్చితంగా కాల్ చేయొచ్చు. దానికి తగినట్టుగా ఛార్జెస్ చేస్తాను నేను. ఫ్రీగా అయితే నేనేం చెప్పను, దయచేసి అర్థం చేసుకోండి. ఒకవేళ మీరు ఖర్చు పెట్టి చేయించుకోగలిగితే మాత్రం నాకు కాల్ చేయండి దయచేసి. ఫ్రీగా అయితే నాకు దయచేసి కాల్ చేయొద్దు. ఇంకా దీని గురించి ముందు ఎప్పుడైనా మాట్లాడాల్సి వస్తే ఇంకా డీటెయిల్గా, డీప్గా మెటల్స్ తెచ్చి ముందు పెట్టుకొని మీతో మాట్లాడతాను. మంచిది కాదు. నమస్కారం. నా నెక్స్ట్ వీడియోలో ఉప్పు నిమ్మకాయలతో మీరు ఇంట్లో సొంతంగా పరిహారం ఎట్లా చేసుకునేది అని చెప్పిస్తాను. ఆ వీడియో కోసం వేచి ఉండండి. మంచిది కానీ. వేదాంతి వైరాగ్య సిద్ధార్థియు జన్మ కర్మ పావనం శుభం శుభమస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, మహాలక్ష్మి సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు, పంచలోహ సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు, పంచభూత కృపా కటాక్ష సిద్ధిరస్తు, నవరత్న నవగ్రహ కృపా కటాక్ష సంపూర్ణ సిద్ధిరస్తు. మంచిది కానీ.